Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువు? ఇప్పుడు పన్నెండు రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
ఓకే, యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి. అంటే శని కేతు, అంటే శని రాసుల్లో కేతు ఉన్న, కేతు రాసుల్లో శని ఉన్న, కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న, అదేవిధంగా రవి రాహువు, శని కుజ, కుజ రాహువు, కుజుడు బుధుడు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి. అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి, అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి, వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది. అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు ఉన్నా, లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా, అదేవిధంగా శని రాహు రాహువారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండి సింహరాశుల్లో ఉన్నా, ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది. ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆ ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది.
గురువుగారు, ఇప్పుడు సింహరాశి లేదా సింహ లగ్నం వారికి ఈ సర్పదోషాలు తగిలితే ఎలాంటి సమస్యలు వస్తాయి, దీనికి పరిహారం ఏంటి?
ఒకటమ్మా, సింహరాశికి సింహ లగ్నానికి రాశిలోనే రాహు ఉన్నాడు అనుకోండి, అదేం చేస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి వేడి స్వభావాన్ని ఇస్తుంది, హెవీ హీట్ హీట్ని పెంచుతుంది అనమాట.
Okay over
లేదా ఒక్కొక్కసారి అధికారులతో కానీ లేకపోతే వీళ్ళల్లో తెలియకుండానే ఒక ఒక ఇగో ఇది పెంచేస్తుంది. అధికారం నేను అన్నది సాగాలి, నేను అన్నది ఎందుకు వాళ్ళు పట్టించుకోవట్లేదు అని తెలియకుండా వాళ్ళు పెరిగిపోతూ ఉంటుంది. వాళ్ళు మంచివారు. ఇక్కడ ఏమవుతుందంటే అమ్మా, వాళ్ళలో ఆ సిమ్టమ్ అంటే వాళ్ళలో ఆ తత్వం ఉంది, కానీ వాళ్ళు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళని కాదు. అక్కడ అక్కడ ఏమిటంటే వాళ్ళలో న్యాచురల్గా మంచితనం ఉన్నప్పటికీ తెలియకుండా ఆ ఒక్క లక్షణం వాళ్ళని అవతల వాళ్ళకి ఇంకొక షేడ్ చూపించినట్టుగా అనిపిస్తారు.
okay okay
వీళ్ళు చాలా ఈగో చూపిస్తున్నారు.
అవును అవును
అయితే దీనికి మరి ఏమిటి అంటే సూర్యభగవాను చూస్తూ దుర్గా స్తోత్రం చదువుతూ నీళ్ళని కనుక వదిలినట్లయితే సింహరాశిలో ఉండేటువంటి రాహు వల్ల ఏమిటంటే వీళ్ళు ఎదగాలనుకునే స్టేజ్కి ఎదగడం జరుగుతుంది అప్పుడు.
ఓకే
లేకపోతే ఏమవుతుందంటే సింహరాశిలో రాహు ఉన్నప్పుడు సర్వసాధారణంగా వీళ్ళకి సంతాన సంబంధించిన సమస్యలు రావడం కానీ, లేకపోతే వీళ్ళు ఒక స్టేజ్కి అంటే కెరియర్ పరంగా కొంతమంది అంటుంటారు చూసారు, నాకు ప్రమోషన్స్ రావట్లేదండి అని.
అవునవును అవును
ఇది వీళ్ళకి వృశ్చిక లగ్నం వాళ్ళకి కూడా పనిచేస్తుంది. బట్ వీళ్ళు పర్టికులర్గా కొంచెం ఈ హీట్ రిలేటెడ్ ఈ కంటికి సంబంధించిన ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఎదుర్కొంటూ ఉంటారు.
ఓకే
అలాగే ఫోర్త్ హౌస్లో ఏర్పడింది అనుకోండి సర్పదోషం వృశ్చికంలో వీరికి, వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చూసుకోవాలి. కాకపోతే వీళ్ళకి కాంబినేషన్ అనేది బయట దేశాలకు వెళ్ళి చదవడానికి కూడా తోడ్పడుతుంది. అంటే ఒక ఒక మంచి ఉంటుంది, ఒక జాగ్రత్త తీసుకోవాలి. మరి ఇదే సర్పదోషం కేతు ద్వారా ఆరులో ఏర్పడింది అనుకోండి, అప్పులు పర్టికులర్గా వీళ్ళు వర్క్ చేసేటువంటి ఆర్గనైజేషన్లో కొలీగ్స్కి అప్పులు ఇవ్వడం ద్వారా అనవసరం గొడవలు వస్తూ ఉంటాయి.
ఓకే.
అలా కాకుండా ఇప్పుడు సప్తమంలో కేతు ద్వారా సర్పదోషం ఏర్పడింది అనుకోండి అమ్మా, అప్పుడు జరిగే ఫలితాలు ఏమిటి అంటే ఒక బిజినెస్ డీల్ లాగా అనుకుని ఒక వివాహం చేసుకోవడం, తర్వాత అది ఫుల్ఫిల్ అవ్వట్లేదని బాధపడడం. కొంతమంది వివాహాలు మీరు చూసినట్లయితే ఎలా ఉంటుందంటే, సరే వీళ్ళతో వివాహం చేసుకుంటే నాకు ఈ రాజకీయంగా లబ్ధి ఉంటుంది, లేకపోతే వీళ్ళతో వివాహం చేసుకుంటే నాకు ఈ బిజినెస్ పరంగా కలిసి వస్తుంది, లేకపోతే నేను చేసే దానికి ఈ అమ్మాయిని చేసుకోవడం ద్వారా నాకు సపోర్ట్ అవుతుంది అనుకుంటారు.
అవును.
కానీ ప్రతిసారి మీరు అనుకుంది అనుకున్నట్టు అవ్వాలని రూల్ లేదు. Because of seventh house లో కేతు ఉన్నప్పుడు మీరు అనుకున్నది ఒకటి, అక్కడ జరిగే విషయం వేరేది అవుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి అట్లాంటిది ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకునేటప్పుడు ఈ సెవెంత్ హౌస్ లో కేతు ఉన్నప్పుడు అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకోకూడదని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
అలాగే ఆ భాగ్యస్థానంలో సర్పదోషం ఏర్పడినప్పుడు ఇది రెండు రకాలుగా ఇస్తుంది. ఎలాగా అంటే మేషంలో రాహు ఉన్నాడు, సింహలగ్నం అయింది, ఆ సింహరాశి అయింది, అప్పుడేంటి పితృదోషం కింద కూడా వెళ్తుంది, సర్పదోషం విత్ విత్ పితృదోషం. అలాంటప్పుడు అమావాస్యలు సమయంలో గనక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే ఈ యొక్క సర్పదోషం అనేటువంటిది క్లియర్ అవుతుంది. ఓకే, అలాగే మరొకటి ఏంటంటే అమ్మా, ఇక్కడ ఈ పన్నెండవ స్థానంలో రాహు ఉంటుంది కొంతమందికి. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో తప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మోసపోతూ ఉంటారు.
ఓకే.
రాహు పన్నెండులో ఉండి ఆ సర్పదోషం కనుక ఏర్పడినట్లయితే అప్పుడు కొంచెం చూసుకోవాలి. అయితే ఇక్కడ పన్నెండవ స్థానాధిపతి ఎక్కడున్నాడో కూడా చూసుకోవాలి. రవి ఒకవేళ చంద్రుడు వెళ్ళి మరలా ఒక శుభగ్రహంతో కలిశాడు అనుకోండి అమ్మా, అప్పుడు ఏమవుతుంది, ఒకవేళ పోయినా మళ్ళీ అతను సంపాదించుకోగలడని ఒక హోప్ పెట్టుకోవచ్చు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటే, ఎట్లాంటి సర్పదోషం ఉన్నా సర్పసూక్త పారాయణం చేసుకోవడము, నాగప్రతిష్ఠ చేసిన వాడి దగ్గర ప్రతిష్ట ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడము, రాహుకేతులు దీపాలు పెట్టుకోవడం, ఇవి చేసినట్లయితే దోషం అనేది తొలగుతుంది, హ్యాపీగా ఉండొచ్చు.
గురువుగారు, ఇప్పుడు అసలు జాతకాలు లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సిమ్టమ్స్ తెలుస్తాయి?
యా యా
ఇప్పుడు ఒకవేళ సిమ్టమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవచ్చు?
తప్పకుండా. యా చాలా మంచి ప్రశ్న వేసారమ్మా. ఇది తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అయ్యో నాకు జాతకం లేదు, నేను ఎలా తెలుసుకోవాలని.
అవునవును.
చాలా ఈజీ, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు, దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, మన లైఫ్ని హ్యాపీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి అమ్మా, పాపం వాళ్ళు ఏమి తప్పు చేయరు కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు.
ఆ,
అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడి మంత్రం ఉంటుంది, జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది.
ఓకే.
చాలా మంది ఏమనుకుంటారంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్మలో సర్పాన్ని చంపామనుకుంటారు. అలా కాదు.
ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మ, డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, కిచెన్లోకి వెళ్ళకూడదు, వంట ఉండకూడదు, వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
అవునవును అవును అవును ఓకే.
అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
ఓకే.
అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్. రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్లో.
అవునవును.
అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి టెన్త్ లార్డ్ అయినా పాడై ఉంటాడు, దశమాధిపతి అయినా పాడై ఉంటాడు.
ఓకే.
దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు, ఆఫ్టర్ that settle అయిపోతారు.
సెటిల్ అయిపోతారు.
కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో forty years, forty five years, fifty years దాకా వచ్చేస్తుంటే కానీ సెటిల్ అవ్వరు.
అవును అవును.
అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదంటే అర్థం చేసుకోవాలి, ఓహో ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది. దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ నీ ప్రయత్నం నువ్వు చేయి, ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకి దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి, మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి.
ఓకే. అవును.
అవన్నీ అమ్మవారిని అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉంటాం.
ఓకే.
దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది, నాకేం భయం, సర్పదోషం ఉంటే ఏంటి, ఏ దోషం ఉంటే ఏంటి అనుకొని మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
అలా సెటిల్ అవ్వకపోవడం, లేకపోతే అతను లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక ఇరవై ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వ్యాపారాలు చేస్తారు.
అవును.
ప్రతి మూడు నెలలకి, ప్రతి ఆరు నెలలకి, ప్రతి సంవత్సరానికి ఒక వ్యాపారం మార్చేస్తుంటారు. ఏ వ్యాపారం కలిసి రాదు. అది కూడా సర్పదోషానికి ఒక సిమ్టమ్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః. మరి కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్ గా ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్లో, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు.
అవును అవును.
అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధుసూదనాయ నమః అనుకోవాలి.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరికైనా బాగా పెయిన్ఫుల్ గా ఉందండి నా లైఫ్లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళు నేను చెప్పాలి, ఏమంటే మీరు మధుసూదనాయ నమః అనుకోండి అనగానే తెలియకుండా వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా.
ఓకే.
పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ఆ ప్రతి దానికి భయపడుతూ ఉంటారు, అధైర్యంగా ఉంటారు, ప్రతిదీ భయపడుతున్నారంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి, భయం వేస్తూ ఉంది.
అవును అవును. ఓకే.
సర్పం యొక్క లక్షణం ఏంటి, అది అలర్ట్ గా ఉంటుంది, ఎప్పుడేమవుతుందో అని.
అవునవును.
సర్పాన్ని చూసినా మనకు భయం వేస్తూ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్ లో మైండ్ లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే.
అదొకటి.
ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు.
ఓకే.
ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతుంది అలా అనమాట.
ఓకే. ఓకే.
అండ్ అలాగే మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తన్ని ముంచేస్తుంది.
అవునవును.
అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంది ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు. సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులన్నీ పోతాయి.
అవును.
మళ్ళీ ప్రణాళిక, మళ్ళీ డబ్బులన్నీ పోతాయి. అదేదో చూడండి, మనకి వైకుంఠపాలు ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటారు చూసారా, అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్లో పైదాకా వెళ్ళడం మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును. అవునవును. మళ్ళీ కిందకి.
అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఓకే.
అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం? సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి.
అవును.
ఇచ్చి నేను ఏం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా, ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేస్తుంటావు, అందుకు నేను ఇలా వెంటాడుతుంది, దీన్ని నువ్వేం కంగారు పడకు.
ఓకే.
లలితా సహస్రనామాల్లో ఓం అష్ట అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః అనే నామం ఉంది. ఇది వెనక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది, ఇంకొంచెం అయ్యేసరికి నేను చేరుకుంటాను సరే మళ్ళీ కింద పడుతున్నాను.
అవునవును.
అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిథి దేవత అని ఒకరు ఉంటారు, త్వరితాదేవి. ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది. అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి, అది కూడా సర్పదోషం వల్ల ఏర్పడుతుందమ్మా.
ఓకే.
మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతాడు, ప్రతి దానికి ఇది అయిపోతుంది, సర్పదోషం అనమాట అది.
ఓకే.
దానికి ఏం చేయాలి అంటే ఒకటి, కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శని పాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు. ఇది కూడా చెక్ చేసుకోవాలి, శని పాడయ్యాడా బుధుడు పాడయ్యాడా, నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది.
అవును. ఓకే.
అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
అవునవును.
అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము, ఓం మనస్విని అయిన మహా అనే నామస్మరణ చేయడము, అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం, అన్నదానాలు చేయించడము, ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సిమ్టమ్స్ ద్వారా కనుక్కోవచ్చు. కానీ నేను చెప్పేది ఒకటి, జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి, జ్యోతి.
ఓకే. అవును.
కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితాసహస్రనామాల్లో ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి. ఆ రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి.
ఓకే.
దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది. గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది. అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అప్పుడు అలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది.
అవును.
అది వినడం కానీ చదవడం కానీ సర్పసూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం. అది
ఓకే.
Thank you so much గురుగారు. ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతామో, ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాల గురించి చెప్పినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.